భారత నాస్తిక సమాజం రాష్ట్ర మూడవ మహాసభలను ఈ నెల ఇరవై నాలుగున నిర్వహించనున్నట్లు బానాస కేంద్ర కమిటీ సభ్యులు చార్వాక రాష్ట్ర కన్వీనర్ ఉప్పులేటి నరేష్ తెలిపారు. ఈ మేరకు గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ వరంగల్ కేంద్రంగా జరగనున్న ఈ మహాసభలకు ప్రజా సంఘాలు, ప్రజలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. శాస్త్రీయతను పెంపొందించడం, సమ సమాజాన్ని స్థాపించడమే లక్ష్యంగా భారత నాస్తిక సమాజం పనిచేస్తుందని చెప్పారు. సామాజిక స్పృహను పెంచుకుంటూ ప్రతి ఒక్కరూ ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకున్నప్పుడే మార్పు సాధ్యమవుతుందని సూచించారు. శాస్త్రీయ ప్రగతికి ప్రతిబంధకంగా మారుతున్న అంధవిశ్వాసం, అజ్ఞానాన్ని రూపుమాపేందుకు భారత నాస్తిక సమాజం అంకిత భావంతో కృషి చేస్తూ వస్తుందని, ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఉద్యమ వందనాలు. మరి ఈ నెల ఇరవై నాలుగున నిర్వహించే భారత నాస్తిక సమాజం మూడో మహాసభల్ని విజయవంతం చేయాలని భారత నాస్తిక సమాజం తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున కోరుతున్నాను. అలాగే ఏవైతే సమాజంలో జరుగుతున్న అజ్ఞానం, అంధవిశ్వాసాలు, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న భారత నాస్తిక సమాజం యాభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఏకైక ప్రజాసంఘం. ఇలాంటి అసమానతలు నిర్మూలించడం కోసం భారత నాస్తిక సమాజం యాభై రెండు సంవత్సరాల నుంచి కృషి చేస్తుంది. మంత్రాలు చేతబడి, బాణామతి, క్షుద్ర పూజలు, జ్యోతిష్యం, వాస్తు, దొంగ స్వాములు, భూత వైద్యులు చేసే కుట్రల్ని బట్టబయలు చేస్తూ సమాజంని శాస్త్రీయత వైపు నడిపించడం కోసం కృషి చేస్తుంది. రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ ఫిఫ్టీన్ వన్ హెచ్ ప్రకారంగా ప్రజల్లో ఉన్న అశాస్త్రీయ భావాలను తొలగించి శాస్త్రీయ భావాలు పెంపొందించాల్సిన ప్రభుత్వాలే కుట్రపూరితంగా వ్యవహరిస్తూ మరి ఇవాళ ప్రజల్ని అజ్ఞానం వైపు నడిపించడం అనేది దురదృష్టకరంగా భావిస్తున్నాము. దొంగ స్వాములని ప్రభుత్వం అరెస్టు చేయాలి. అలాగే వాళ్ళ ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని పేద ప్రజలకు పంచాలని భారత నాస్తిక సమాజం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల ఇరవై నాలుగున నిర్వహించే మహాసభలకు కూడా అత్యధిక మంది ప్రజా సంఘాల నాయకులను పిలవడం జరిగింది. ఏదైనా కూడా సమాజంలో మార్పు జరగాలంటే ప్రశ్నించే తత్వం పెంపొందించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సామాజిక స్పృహను పెంపొందించుకొని సైన్స్ని హేతువాద దృక్పథంతో ఆలోచించి రేపటి భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆ సైన్స్ కోసం, సమసమాజ నిర్మాణం కోసం భారత నాస్తిక సమాజం, సైంటిఫిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్ సంఘాలు పోరాటం చేస్తున్నాయి. కాబట్టి మిత్రులారా, ఇరవై నాలుగు నాడు జరిగే మహాసభల్ని విజయవంతం చేస్తూ మరి సమాజంలో జరుగుతున్న అంధవిశ్వాసాల అశాస్త్రీయతని ఎండగడుతూ రేపటి భవిష్యత్ తరాలకు శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి మంచి బంగారు బాటలు వేయాల్సిన యువత ముందుకు తరలి రావాలి. ఈ సభల్ని విజయవంతం చేయాలని మేము మనస్ఫూర్తి.
మిత్రులారా, భారత నాస్తిక సమాజం పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో ఏర్పడ్డది. దీన్ని అంతర్జాతీయ బ్రేవ్ మైండ్ అవార్డు గ్రహీత డాక్టర్ జయగోపాల్ గారు స్టార్ట్ చేశారు. ఆయన విశాఖపట్నంలో ఉంటారు. ఆయన స్టార్ట్ చేసినప్పటి నుండి భారత నాస్తిక సమాజం దాదాపు పదమూడు రాష్ట్రాల్లో సంఘ కార్యక్రమాలను నడుపుతూ ఉంది. ఆయన ఈ సంవత్సరం ఫిబ్రవరిలో చనిపోవడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు మహాసభలు నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలోనే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున వరంగల్ టౌన్లో వడ్డేపల్లిలోని డాక్టర్ జయగోపాల్ ప్రాంగణము పిఆర్ రెడ్డి భవన్లో తెలంగాణ రాష్ట్ర మూడవ మహాసభలో నిర్వ నిర్వహిస్తూ ఉన్నాము. దీనికి తమిళనాడు నుంచి డీకే పార్టీ నుంచి ద్రవిడ కజగం అనే సంస్థ నుంచి ఇద్దరు ముఖ్య అతిథులు కుమరేశన్ గారు మరియు మిగతా ప్రతినిధులు వస్తున్నారు. వారితో పాటుగా ఆంధ్ర నుండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి, తెలంగాణ నుండి వివిధ ప్రజా సంఘాల నాయకులు వస్తూ ఉన్నారు. బాణాస కేంద్ర కమిటీ సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు, వివిధ జిల్లాల ప్రతినిధులు వస్తూ ఉన్నారు. వీరితో పాటుగా డాక్టర్ మన ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ కాసిం అన్న, తర్వాత విజ్ఞాన దర్శన వ్యవస్థాపకులు రమేష్ అన్న, వీరితో పాటు వివిధ ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా రావడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మేము భారత నాస్తిక సమాజం నుండి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ప్రభుత్వాన్ని ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి నర్మెట్ట, వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా నర్మెట్టలో ఒక దాడి జరిగింది. అంటే మంత్రాలు చేస్తున్నారని చిన్నమ్మ వరుస అయ్యేటువంటి ఆమెను మీద తన భార్యకు మంత్రాలు చేస్తున్నాడని చెప్పేసి అని గొడ్డలతో దాడి చేసిండు. అది మనకు పత్రికలలో వచ్చిందే. అంతే, అంటే ఇది తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంఘటనలు నేను చెప్పేటి. అంతేకాకుండా వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా ఒక అక్కడ మంత్రాలు చేస్తున్నారని పట్టపగటే తల్లిని కొడుకును ఇనుపరాడ్డుతోటి కొట్టి చంపేసినటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి.
ఇంకా ఈ మీడియా సమావేశంలో బాణాస నాయకులు పోగుల శేఖర్, ఇందారపు రాయపోషం, వేముల అశోక్, న్యూ ఇండియా పార్టీ నాయకులు జేవి రాజు తదితరులు పాల్గొన్నారు.